హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి బ్లౌజ్ స్టిచ్చింగ్తో మీ ముందుకు వచ్చానండి. ఇది కటింగ్ వీడియో వచ్చేసి నిన్న పోస్ట్ చేశాను అనమాట. దానికి సంబంధించింది స్టిచ్చింగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తున్నాను. వీడియో చివరి వరకు చూడండి, అలాగే లైక్ ఇవ్వండి. లైక్తో పాటు హైప్ అనే ఆప్షన్ వచ్చింది కదా మనకు యూట్యూబ్లో, మీరు పాయింట్స్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకొంచెం ముందుకెళ్తుంది. అలాగే మంచి మంచి పాయింట్స్తో ఉంటుందండి బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది. చూడండి, ఇప్పుడైతే ఉల్టా సీదా చూసేసుకొని రెండు బిగినర్స్ అయితే ఒకేసారి పెట్టేసుకోండి. ఎటు సైడ్ ఉల్టా ఉందలా పెట్టేసుకొని ఒకటి పక్కన పెట్టేసి ఒకదానికి ఇలా లైనింగ్ మెయిన్ క్లాత్ చుట్టూరా స్టిచ్ వేసుకుంటూ రండి. మనం లైనింగ్ కంటే మెయిన్ క్లాత్ అనేది కొంచెం ఎక్స్ట్రాగా కట్ చేసుకుంటాం కదా, ఆ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా స్టిచ్ వేయాలి. గమ్ పెట్టి అయినా జాయింట్ చేసుకోవచ్చు. నాకు ఇంకా గమ్ పెట్టి జాయింట్ చేసే కంటే మిషన్ మీదే ఫాస్ట్గా కుట్టేస్తానమాట. చూడండి, ఇక్కడ నీట్గా చుట్టూరా స్టిచ్ వేసేసుకోవాలి. ఒక సైడ్ అయితే మనకు రెడీ అయింది. మనం ఇందాక రెండు వేసి చూసుకున్నాం కదా, ఇంకొక సైడు ఇలా మనం ముందే వేసేసి పెట్టుకుంటే ఏంటంటే కొత్తగా నేర్చుకున్న వాళ్ళు రెండు ఒకే సైడ్ వేసేసి మొత్తం కుట్టిన తర్వాత చూసుకుంటుంటారనమాట. మనం ఫస్టే స్టిచ్చింగ్కి వెళ్ళినప్పుడే ఇలా చూసుకోవడం వల్ల మనకి విప్పాల్సిన పని ఉండదన్నమాట. బాగా అనుభవం ఉన్న వాళ్ళకి అవసరం లేదండి ఇలాంటివి చిన్న చిన్న టిప్స్, కానీ అప్పుడే నేర్చుకున్న వాళ్ళకి ఖచ్చితంగా అవసరం కదా. నేను రెండు ఒకేసారి తీసేసి దేని లైనింగ్ దానికి పెట్టి పక్కన పెట్టేసుకొని స్టిచ్ వేస్తున్నాను కదా. ఇప్పుడు ఉల్టా అయ్యే చాయిసే ఉండదన్నమాట. ఇంకా ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్ చుట్టూరా స్టిచ్ అయితే వేసేసుకోవాలి నీట్గా. ఇంతకన్నా ఈజీగా మీకు బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎవరు చెప్పుండరని అంటాను, ఎందుకంటే నా స్టైల్ అంత ఈజీగా ఉంటుంది, అలాగే పర్ఫెక్ట్గా కుదురుతుందన్నమాట. చూడండి, రెండు ఫ్రంట్ పార్ట్స్ అయితే మనం స్టిచ్ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు చుట్టూరా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అంతా నీట్గా కట్ చేసేయాలి. నేను కట్ చేసింది అయితే స్కిప్ చేశానండి, వీడియో లెంది అవుతుందని. ఇప్పుడు చూడండి, మెయిన్ డాట్ మెయిన్ డాట్ ఎలా వేయాలి, షోల్డర్కి ఎదురుగా చూస్తున్నారు కదా, నేను వేసుకున్న మార్కింగు అలాగే నేను పట్టుకున్న మార్కింగ్ రెండు ఒకే దగ్గరకు వచ్చాయి. ఇప్పుడు ఇక్కడ కొంచెం స్ట్రేట్ చేసేసుకొని ఈ విధంగా కుట్టు లాగాలి. ఎంత రెండు ఇంచుల వెడల్పు రావాలి, పొడవు వచ్చేసి మూడు ఇంచుల బ్లౌజ్ పొడవు ఎక్కువగా ఉంది కాబట్టి. అలాగే సేమ్ ఇంకొక సైడ్, ఒక సైడ్ వేయగానే ఇంకొక సైడ్ పెట్టేసేయండి మిషన్ కింద. అలా పెట్టేస్తేనే రెండు కూడా మనకు సేమ్గా వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ సైడ్. నేనైతే నా స్టైల్ అయితే ఇదండి. నేను ఒకటి మొత్తం కుట్టిన తర్వాత ఇంకొకటి కుట్టడం అలా ఉండదు, నేను ఇలాగే స్టిచ్ చేస్తాను. చూడండి, ఇంకొక సైడ్ కూడా ఒక సైడ్ ఇలా వేయడం వల్ల మనకి డాట్స్ అనేది రెండిటికి సమానంగా ఉంటాయి, కరెక్ట్గా ఉంటాయి అన్నమాట. చూడండి, ఆమ్ రౌండ్ సైడ్ ఇంకొక డాట్ కూడా వేసేస్తున్నాను. మనం మెయిన్ డాట్ని పట్టేసుకుంటే మనకు ఆమ్ రౌండ్ సైడ్ డాట్ అనేది పైకి వచ్చేస్తుంది, వేసేసుకోవచ్చు. ఇంకా ఈ బ్లౌజ్కి వచ్చేసి ఫోర్త్ డాట్ కూడా ఉందండి, ఫోర్త్ డాట్ కూడా వేసేస్తున్నాను. మనం క్రాస్ బెల్ట్ కంటే కొంచెం పైకి ఇలా క్రాస్గా పట్టేసుకొని వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా చూసారు కదా, విత్ ఇన్ నిమిషాలలో మీకు డాట్స్ అయితే వేసేసాను అనమాట. ఇప్పుడు రెండు చూడండి, రెండు మనం పెన్ను పెట్టి గీసుకున్నట్టుగా నాకైతే సమానంగా వచ్చేస్తాయి అనమాట. ఫస్ట్ మార్కింగ్ వేసుకొని వేసుకున్నట్టుగా వచ్చేస్తాయి. ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్ట్లు అండి. ఒకటి శారీలోంచి pieces two pieces, lining two pieces తీసాను. ఇంకా టూ పీసెస్ కావాలి నాకు. ఇంకా టూ పీసెస్ కోసం అయితే నాకు ఇక్కడ క్లాత్ అనేది సరిపోలేదు కాబట్టి నా దగ్గర ఉన్న లైనింగ్ అనేది అడ్జస్ట్ చేస్తున్నాను అనమాట. ఇది మిడిల్లోకి వెళ్ళిపోతుంది, అలాగే ఫ్రంట్ పార్ట్లో కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏమీ లేదు. ఖచ్చితంగా మూడు లైనింగ్ పీసులు అయితే వేయండి. చూడండి, దేనికి దానికి పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఉల్టా సీదా చూసేసుకొని ఈ విధంగా పెట్టేసుకొని చూడండి. ఇప్పుడు వచ్చేసి నేను ఒక ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ సైడ్ అనేది వేస్తున్నాను కదా. ఫస్ట్ వచ్చండి ఫ్రంట్ పార్ట్ ఉంది, దానిపైన main cloth main cloth side main cloth అనమాట, లైనింగ్ పీసు. మిడిల్లో నేను తీసుకున్న రెడ్ కలర్ పీస్ పెట్టేశాను. లైనింగ్ వైపున లైనింగ్ పీస్ పెట్టేసుకొని మనం ఉక్స్ పార్ట్ మనం మామూలుగా ఫ్రంట్ పార్ట్ కంటే కొంచెం హైట్ ముందలకెట్టాలన్నమాట. ఇప్పుడు మీకు చూపిస్తాను, కటింగ్లో చూపిస్తాను నాకంటే ఇది కుట్టిన తర్వాత. చూడండి, ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ కంటే మనం ఎడ్జ్లో కొంచెం పైకి పెట్టాలి క్రాస్ బెల్ట్ అనేది. ఎందుకంటే కొన్నిసార్లు మనం ఉల్టా తీసేసినప్పుడు క్లాత్ అనేది లోపలికి వెళ్ళిపోయి మనం ఉక్స్ పట్టి కాజపట్టి వేసిన తర్వాత ఇచ్చుకుపోతుంది అనమాట. అలా కాకుండా ఉండాలంటే ఇలా. ఇప్పుడు చూడండి, ఇంకొక సైడ్ కూడా సేమ్ లైనింగు మెయిన్ క్లాత్, కింది వైపున లైనింగ్ క్లాత్. చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఫ్రంట్ పార్ట్ కంటే కొంచెం ఎక్స్ట్రాగా ఒక పావించి ఎక్స్ట్రాగా పైకి పెట్టేశాను అనమాట. క్రాస్ బెల్ట్లు మూడు కూడా అలాగే పెట్టేసుకొని స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసేసి సూది కిందకి దింపి ఈ మూడింటిని సెట్ చేసుకోవాలి. క్రాస్ బెల్ట్ని, ఫ్రంట్ పార్ట్ని ఇవన్నిటిని సమానంగా సెట్ చేసుకుంటూ డాట్ దగ్గరకు వచ్చేసరికి డాట్ అనేది మనకు స్టిచ్చింగ్లో పడకూడదు, కొంచెమే పడాలి. మీ డాట్ అనేది కొంచెం ఫోల్డింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చివరి వరకు కుట్టు వేసేసిన తర్వాత చూడండి, రెండు క్రాస్ బెల్ట్లు అతికించేసాను. ఇంకా ఇప్పుడు ఓపెన్ చేసేసుకోండి. ఫ్రంట్ పార్ట్ని ఇలా ఓపెన్ చేసేసుకొని ఏమైనా కింది వైపున ఏదైనా ఒక క్లాత్ హెచ్చు తగ్గులు ఉంటే తీసేసుకోండి. ఏదైనా ఎక్స్ట్రాగా saree పీస్ కానీ లైనింగ్ పీస్ కానీ కొంచెం ఎక్స్ట్రాగా హెచ్చు తగ్గులుగా మూడు హెచ్చు తగ్గులుగా ఉంటే సమానంగా చేసేసుకొని ఇప్పుడు చూడండి, ఫ్రంట్ పార్ట్ మొత్తం నేను ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేసాను కదా, అది ఈ క్రాస్ బెల్ట్ లోపల పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ పైన స్టిచ్ పడకుండా కింది వైపున మాత్రమే కుట్టు వేసుకుంటూ రావాలి. మీరు ఖర్చు ఎంత పెట్టుకున్నారనేది చూసుకొని నాకైతే హాఫ్ ఇంచ్ వెళ్ళాలండి ఖర్చులోకి. చూడండి, ఇంకొక సైడ్ కూడా సేమ్ అలానే చూస్తున్నారు కదా, కింద ఎక్స్ట్రాలన్నీ నీట్గా కట్ చేసేస్తున్నాను. ఈ విధంగా కట్ చేసేసుకొని ఫ్రంట్ పార్ట్ మొత్తం ఇలా మడిచేసి మనం క్రాస్ బెల్ట్లు మూడు వేసాం కదా, ఆ మూడింటిని ఉల్టా తీయాలన్నమాట. తీసేసుకొని ఈ విధంగా స్టిచ్ వేయాలి. ఫస్ట్ స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసేసుకొని చివరి వరకు పాదం మందం ఖర్చుతో ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ వచ్చేసి దీని లోపల ఉన్న ఫ్రంట్ పార్ట్ని బయటకు లాగితే మనకి ఇన్విజిబుల్లో క్రాస్ బెల్ట్ అనేది రెడీ అవుతుందండి. ఇది చాలా పాతకాలం పద్ధతి, అలాగే మంచిగా సెట్ అయ్యే పద్ధతి అనమాట. బ్లౌజ్ అనేది బాగా సెట్ అవుతుంది. ఎన్ని రకాలుగా వేసినా ఏదో ఒక ప్రాబ్లం ఉండొచ్చు, కానీ ఇలా వేయడం వల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదు. బ్లౌజ్ అనేది ఇంకా నీట్గా కనిపిస్తుంది అనమాట. చూడండి, ఇక్కడ ఇంకొక సైడ్ ఫ్రంట్ పార్ట్ కూడా నేను ఓపెన్ చేసేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టి అతుక్కోవాలి. ఇంకా చూడండి, నాకు ఇప్పుడు సమానంగా వచ్చేసాయి అనమాట. రెండు ఫ్రంట్ పార్ట్స్ సమానంగా వచ్చాయి. ఇక్కడ చూడండి, నేను ఎక్స్ట్రా ఎందుకు పెట్టించాను క్రాస్ బెల్ట్ దగ్గర, ఇలా ఎక్స్ట్రా వచ్చినా కూడా కొంచెం పాటి క్లాత్ తీసేస్తే ఇదంతా సమానంగా ఉంటుందన్నమాట. అదే మనం లోపలికి పెట్టేస్తే అక్కడ ఉక్స్ పట్టి వేసిన తర్వాత క్రాస్ బెల్ట్ దగ్గర క్లాత్ అనేది బయటకు వచ్చేస్తుంది. కాబట్టి కుట్లలోకి క్లాత్ అనేది చూసుకొని పెట్టుకోవాలన్నమాట ఖచ్చితంగా. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టి రెండు ఫ్రంట్ పార్ట్స్ రెడీ అయిపోయాయి కదా. మనకు లెఫ్ట్ సైడ్ వచ్చేసి కాజా పట్టి, రైట్ సైడ్ వచ్చేసి ఉక్స్ పట్టి. అదే చూపిస్తున్నాను ఇక్కడ మీకు ఇందాక. ఇప్పుడు వచ్చేసి మన కటింగ్లో లైనింగ్ క్లాత్ మిగిలి ఉంటుంది కదా, ఈ అంచులు ఉంటాయి చూడండి. ఈ అంచుల దగ్గర వచ్చేసి బ్యాక్ పార్ట్ పట్టీ కోసం కట్ చేసేసుకుంటున్నాను చూడండి నేను ఈ విధంగా. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ పట్టీకి, ఈ మిగిలిన రెండు క్లాత్లు ఉక్స్ పట్టీకి కాజా పట్టీకి అనమాట. పైన ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం తీసేసుకొని అలాగే మనకు కాజా పట్టీకి వచ్చేసి శారీలో వచ్చిన పీస్ కూడా తీసుకోవాలన్నమాట. మనకు నెక్ దగ్గర వస్తుంది కదా, అది తీసేసుకొని రెండు ఒకటి చూస్తున్నారు కదా, ఎటు లెఫ్ట్ సైడ్ కాజా పట్టి, రైట్ సైడ్
రైట్ సైడ్ వచ్చేసి మనకు ఉక్స్ పట్టి ఉంటుంది. చూసుకోవాలన్నమాట ఎలా ఉంది కస్టమర్కి అనేది చూసుకొని. ఇప్పుడు చూడండి, ఒక లైనింగ్ పీసు, ఒక మెయిన్ శారీలో పీసు రెండు వేయాలన్నమాట కాజాపట్టికి. మనం కాజాపట్టి అనేది మందంగా ఉండాలి. ఈ విధంగా కాజాపట్టి అనేది కింద నుంచి వస్తుంది. నేను ఎలా స్టిచ్ చేస్తున్నానో మీరు క్లియర్గా చూడండి. ఇప్పుడు ఉక్స్ పట్టి వచ్చేసి పైనుంచి వస్తుంది అనమాట. చూడండి, ఇలా ఒక టూ ఇంచెస్ వెడల్పు క్లాత్ తీసేసుకొని ఇలా డబల్ ఫోల్డింగ్ మీద పెట్టేసేయండి. నాకు కొంచెం వెడల్పు ఎక్కువ అవుతుందని నేను కొద్దిగా కట్ చేసేసాను అనమాట. మరీ వెడల్పుగా ఉంటే కూడా లుక్ పోతుంది కాబట్టి ఇలా పైనుంచి పెట్టేసుకొని స్టిచ్ వేసుకోవాలి. డబల్ ఫోల్డింగ్ చేసేస్తే మనం దాన్ని లోపలికి మడిచేసి కుట్టు వేస్తే సరిపోతుంది అనమాట. మిడిల్లో చిన్న టక్స్ ఇచ్చేసుకోండి. ఈ విధంగా చివరి వరకు కుట్టు వేసుకుంటూ వచ్చేసి ఇప్పుడు పైనుంచి లోడింగ్ స్టిచ్ వేయండి. ఇలా ఇలా స్టిచ్ చేయడం వల్ల మీకు బ్లౌజ్ తొందరగా అయిపోతుంది, అలాగే మీకు నీట్గా కూడా వస్తుందండి. ఒకటి తర్వాత ఒకటి పెట్టేస్తే అన్నీ సమానంగా వచ్చేస్తాయి అన్నమాట. చూడండి, ఇప్పుడు రెండు కూడా పై వైపు నుంచి లోడింగ్ స్టిచ్ వేసేసాను. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకొని ఇప్పుడు మన కాజా పట్టి ఉంటుంది కదా, కొంచెం ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ తీసేసి పైన ఉన్న క్లాత్ లోపలికి మడిచేసుకొని చివరన ఒక ఫోల్డింగ్ ఇచ్చేసి ఈ విధంగా ఒక స్టిచ్ వేయాలి. ఇలా ఇక్కడ మీరు మిషన్ కాజాలైనా వేసుకోండి, లేదంటే చేతి కాజాలైనా వేసుకోండి. నేనైతే ఈ బ్లౌజ్కి మిషన్ వే వేసానండి, ఎందుకంటే ఆ బ్లౌజ్ అప్పుడు ఇవ్వాల్సిందనమాట అర్జెంట్. ఇంకొచ్చేసి ఉక్స్ పట్టి మొత్తం లోపలికి ఫోల్డింగ్ చేసేసి ఈ విధంగా స్టిచ్ వేయాలి. ఇలా కాజాపట్టి ఇంకొక ఫోల్డింగ్ చేసేస్తున్నాను. ఇప్పుడు దీనికి నేను డైరెక్ట్గా మిషన్ కాజాలు అయితే వేసి చూపిస్తున్నాను చూడండి. మీరైతే మిడిల్లో ఫస్ట్ ఒక స్టిచ్ వేసుకొని ఎక్కడ కాజాలు వేసుకోవాలనుకుంటున్నారో అక్కడ మార్కర్తోని గుర్తించుకోండి, పెట్టుకోండి. మనం ఎన్ని పెడతాం బ్లౌజ్కి, ఐదు ఉక్సులు పెడతాం కదా, ఐదు ప్లేస్లలో మనం పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. మిడిల్లో ఒకటి, అటు చివరన ఒకటి, ఇటు చివరన ఒకటి, మధ్య మధ్యలో ఒకటి అనమాట. అది ఎలా పెట్టాలనేది నేను షార్ట్ వీడియో పెడతాను. ఇలా చూసారు కదా, ఐదు ఉక్సులు పెట్టుకోవడానికి కాజాలు అయితే కుట్టేశాను మిషన్తోనే. పైన ఉన్న ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకొని ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. కొన్నిసార్లు ఏమవుతుందంటే ఇలా ఈ ఉక్స్ పట్టి అనేది ఒక్కటి కాస్త ఎక్స్ట్రాగా వస్తుందండి. అలాగే పెట్టేసి స్టిచ్ చేయకండి, అది తీసేయండి. నెక్ ఏమీ పెద్దగా అయిపోదు, బ్లౌజ్ ఏమీ పాడైపోదు. ఆ కొద్దిపాటి తీసేస్తే చూస్తున్నారు కదా, రెండు సమానంగా వచ్చేసాయి. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ బ్యాక్ పార్ట్ అనేది ఆల్రెడీ స్టిచ్ చేశానండి. వీడియో స్టిచ్ చేసిన తర్వాత నాకు వీడియో తీయాలని గుర్తొచ్చింది, కటింగ్ పెడుతున్నాం కదా అని. బ్యాక్ పార్ట్ ఏం లేదు, లైనింగ్ మెయిన్ క్లాత్ అతుక్కొని డాట్స్ వేసి పెట్టాను అనమాట. ఇప్పుడు దానికి చూస్తున్నారు కదా, ఈ పట్టీ అయితే మన కూర ఉంటుంది కదా, ఆ పట్టీ తీసేసుకొని వీపుకి వేసేసుకోవడమే అనమాట. చూడండి, కుట్టానని చూపిస్తున్నాను అక్కడ మీకు, డాట్స్ వేసానని. ఇలా షోల్డర్కి ఎదురుగా టక్స్ పెట్టేసుకోవాలన్నమాట, అదే చూపిస్తున్నాను ఇక్కడ. ఇలా చివరి వరకు స్టిచ్ వేసుకురావాలి. ఇంకొక సైడ్ కూడా టక్స్ ఇవ్వాలి, ఇంకొక డాట్ దగ్గర కూడా. పైనుంచి లోడింగ్ స్టిచ్ ఈ విధంగా వేసేసి ఇప్పుడు వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసుకొని ఫస్ట్ అయితే ఒక ఫోల్డింగ్తో స్టిచ్ వేయాలి. డైరెక్ట్గా మొత్తం మర్చేస్తారండి, అలా వేయకండి. అలా వేస్తే అంత ఫినిషింగ్ ఉండదు అనమాట. ఇలా డబల్ ఫోల్డింగ్ చేయడం వల్ల బ్లౌజు కస్టమర్ కొంచెం లూజ్గా వేసుకున్న పైకి లేసినట్టుగా కాకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ పట్టీ పైన మిడిల్లో ఒక స్టిచ్ వేసి వదిలేయండి. ఈ స్టిచ్ వచ్చేసి కొంచెం వెడల్పు స్టిచ్ వేయండి, ఎందుకంటే మనం హెమ్మింగ్ చేసిన తర్వాత దీన్ని విప్పదీసేస్తామన్నమాట. ఇప్పుడు షోల్డర్ జాయింటింగ్ చేసి పెట్టేసుకొని నెక్ జాయింటింగ్ వేసి నెక్ పట్టి వేసేస్తే సరిపోతుంది. చూడండి, ఇలా నీట్గా పెట్టేసుకొని ఫస్ట్ స్ట్రేట్గా ఒక కుట్టు వేసేయండి. నెక్స్ట్ వేసే కుట్టు నెక్ వైపు కొంచెం స్లోప్ ఇస్తూ వేసేయడం వల్ల షోల్డర్ జారకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇంకొక సైడ్ షోల్డర్ జాయింట్ చేస్తున్నాను చూడండి ఇక్కడ. అలాగే డబల్ స్టిచ్ వేయాలి, ఒక స్టిచ్ అనేది నెక్ వైపు స్లోప్ ఇవ్వాలి. ఇప్పుడు వచ్చేసి క్రాస్ ముక్కలు తీసుకోవాలండి హెమ్మింగ్ అయితే. మరి ఇప్పుడు నేను కుట్టిన బ్లౌజు నేను కుట్టింది కట్ చేశాను కదా, కస్టమర్కి తగ్గట్టుగా నెక్ నెక్స్ కానీ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసి చూపిస్తున్నాను చూడండి. కరెక్ట్గా వస్తాయండి ఆల్మోస్ట్. ఏదో కొంచెం ఒక పావించి అటు ఇటు అయినా మనం ఇప్పుడు చూసుకోవచ్చు అనమాట. ఇలా చూసుకొని
సర్చ్ చేసుకోవచ్చు. చూడండి, నాకైతే కరెక్ట్గా వచ్చేసాయి అన్నమాట. ఏమీ ఎక్కువ తక్కువలు అయితే రాలేదండి, రెండు సమానంగా వచ్చేసాయి. చూస్తున్నారు కదా, ఇలా రావాలి. మనం కటింగ్ అనేది పర్ఫెక్ట్గా చేస్తే స్టిచ్చింగ్లో కూడా కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి చూడండి, షోల్డర్ జాయింటింగ్ అయిపోయింది కదా. మనం ఇప్పుడు క్రాస్గా ఉన్న ముక్కలు తీసేసుకొని నెక్ హెమ్మింగ్ కోసం అయితే పెట్టేసుకోవాలండి. మీరు పైపింగ్ అయినా వేసుకోండి, హెమ్మింగ్ అయినా వేసుకోండి. నేనైతే ఇక్కడ హెమ్మింగ్ బ్లౌజ్ పూర్తి బ్లౌజ్ స్టిచ్చింగ్ చూపించాలి కాబట్టి ఇక్కడ హెమ్మింగ్ ఉన్న బ్లౌజే తీసుకున్నాను అనమాట. చూడండి, ఇలా క్రాస్ ముక్కలు తీసేసుకొని జాయింట్ చేసేసుకుంటే one inch one and half one and half కాదండి, ఒకటి పావు ఇంచులు వెడల్పు సరిపోతుంది. మరి వన్ అండ్ హాఫ్ అయితే ఎక్స్ట్రా అవుతుంది అనమాట వెడల్పు అనేది. ఎలాగో ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేస్తాం మనము. ఇప్పుడు ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఇలా పై వైపు నుంచి కాజాపట్టి ఉంటుంది కదా, అక్కడ ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం ఎక్స్ట్రాగా పెట్టేసుకొని పాదమందం ఖర్చుతో చుట్టూరా స్టిచ్ వేసుకుంటూ రావాలి. మొత్తం నెక్కు లాగకూడదు, అలా అని చెప్పేసి పైన వేసే క్లాత్ కూడా లాగకూడదండి. నెక్ లాగారనుకోండి నెక్ వెడల్పు అయిపోతుంది, పై క్లాత్ లాగినా కూడా హెమ్మింగ్ ఫినిషింగ్ పోతుంది. కాబట్టి రెండు నిదానంగా సమానంగా సెట్ చేసుకుంటూ పాదం కిందికి పంపిస్తూ చివరి వరకు స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా మొత్తం కూడా స్టిచ్ వేయాలి. ఇటు చివరన కొంచెం ఎక్స్ట్రా క్లాత్ పెట్టేసుకొని కట్ చేసి ఈ రౌండ్స్ తిరిగే దగ్గర చిన్న చిన్న టక్స్ అయితే ఇవ్వాలండి. మనకి హెమ్మింగ్ నీట్గా వస్తుంది, నెక్ పట్టినట్టుగా కాకుండా ఫ్రీగా ఉంటుందన్నమాట. ఇక్కడ ఇలా ఏ డిజైన్ పెట్టినా ఎక్కడైనా మూలల దగ్గర కానీ కరువు తిరిగే దగ్గర కానీ ఎక్కడైనా ఇలా టక్స్ ఇచ్చేసుకోండి. ఇప్పుడు దానిపైనుంచి ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ ఫస్ట్ లోపలికి మర్చేసుకొని ఇలా మనం కుట్టు వేసిన ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చు వైపు పైనుంచి ఈ క్లాత్ ఫోల్డింగ్ చేస్తూ స్టిచ్ వేసుకురావాలి. మొత్తం ఇలా చివరి వరకు వేసేసి ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ కట్ చేసేయాలి. ఇది వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్ లోపలికి మర్చేసి హెమ్మింగ్ చేస్తామండి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కటింగ్ చేసేయాలన్నమాట. ఇలా మనకు ఒరిజినల్ బ్లౌజ్ అనేది ఈ సీజర్లో పడిపోకుండా చూసుకుంటూ జాగ్రత్తగా కట్ చేయాలి. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఒకసారి సైడ్ కుట్ల వైపు క్లాత్ చెక్ చేసుకోవాలి, షోల్డర్స్ చెక్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇక్కడ ఇలా చెక్ చేసుకొని హ్యాండ్స్ వేయడం వల్ల ఇక్కడ ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే తీసేయాలి. ఇప్పుడు నాకైతే ఏమీ లేవు కాబట్టి నేనేం తీసేయట్లేదు. అలాగే షోల్డర్ రెండు షోల్డర్ సమానంగా పెట్టేసి కస్టమర్ యొక్క బ్లౌజ్ తీసుకొని ఏమైనా ఎక్కువ తక్కువలు ఉన్నాయో చూసుకోవాలి. ఏమైనా కొన్నిసార్లు ఎక్కువ అవుతుంటుంది, అప్పుడు కట్ చేసేసుకోవాలి. చూడండి, నాకు కుట్ల కంటే కూడా కొంచెం ఒక పావు ఇంచ్ అంత ఎక్స్ట్రాగా ఉంది, నేను తీసేస్తున్నాను. మనం అలాగే పెట్టి వేసేస్తే ఆ పావు ఇంచు షోల్డర్ అనేది పెరిగిపోతుంది. కొన్నిసార్లు స్టిచ్చింగ్లో ఇలాంటివి చూసుకోవాలి. నాకు హ్యాండ్స్కి వచ్చేసి జైంట్స్ పడుతున్నాయండి. చూడండి, నేనైతే ఎంత టైం అయినా పట్టనివ్వండి, నాకు టైం ఎక్కువగా ఏం పట్టదు బ్లౌజ్ స్టిచ్చింగ్కి. కానీ జైంట్లు పడ్డాయంటే మాత్రం ఖర్చులు అనేవి లోపలికి వెళ్ళిపోయేటట్టుగానే నిదానంగా అయినా వేసేస్తానండి. ఇలాగే కొంతమంది ఏం చేస్తారంటే దీనికి లైనింగ్ అటాచ్ చేసి పైనుంచి కుట్లు వేస్తూ ఉంటారు. అలా ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదన్నమాట.
ఇలా నేను రెండు ముక్కలు తీసేసుకొని రెండు వైపులు పెట్టి వేసేసాను. అలాగే లైనింగ్ కూడా వేస్తాను, ఇంకొక హ్యాండ్ కూడా వేసేస్తాను చూడండి. మొత్తం ఇలాగే వేసేసుకుంటూ రావాలి. పైనుంచి ఇంకొక స్టిచ్ ఇలా ఇలా వేయడం వల్ల మనకు ఖర్చు అనేది కనిపించదు అనమాట, ఎక్కువగా ఖర్చులు కనిపించకుండా ఉంటుంది బ్లౌజ్కి అనేది. ఇలా మొత్తం స్టిచ్ వేసిన తర్వాత సేమ్ మెథడ్లో లైనింగ్ కూడా వేసేసుకోవచ్చండి. చూడండి, లైనింగ్ మీకు లోతులు అనేవి ఒకే సైడ్ రావాలంటే నేను ఇక్కడ జాయింట్ ఓపెన్ చేయకుండా ఖర్చు కుట్ల కోసం క్లాత్ అయితే జాయింట్ వేస్తున్నాను చూడండి. ఇలా మిడిల్లో జాయింట్ వేయకుండా అటు చివరన ఇటు చివరన జాయింట్ వేసేసిన తర్వాత ఇది ఓపెన్ చేసుకుంటే మనకు లోతు తీస్తాం కదా, లోతు పార్ట్ అనేది రెండు ఒకే సైడ్ రాకుండా రెండు ఫ్రంట్ పార్ట్కి వచ్చేటట్టు వస్తాయన్నమాట. ఇది చిన్న టిప్ అండి మీకు. చూడండి, నాకు ఇప్పుడు వేసిన ఖర్చు అనేది కుట్లలోకి వెళ్తుంది, కానీ వేసి పెట్టాలన్నమాట. కస్టమర్ ఎప్పుడైనా కుట్లు విప్పుకున్న క్లాత్ అనేది ఉండాలి కదా, అందుకని ఇప్పుడు జాయింట్ చేసి ఇంకొక పక్క కూడా వేసేస్తున్నాను చూడండి. ఇలా వేయడం వల్ల మీకు లోతులు అనేది ఒకే సైడ్ రాకుండా రెండు ఫ్రంట్ పార్ట్కి వస్తాయి. ఇలా దేనికి దానికి మనము లైనింగ్ అతుక్కోవడం వల్ల బ్లౌజ్ ఫినిషింగ్ అనేది బాగుంటుందండి. లోపల వైపు ఖర్చులు ఎక్కువగా కనిపించకుండా ఇప్పుడు లైనింగ్కి వేసిన ఖర్చు మెయిన్ క్లాత్కి వేసిన ఖర్చు రెండు లోపలికి వెళ్ళిపోతాయి చూడండి. ఇప్పుడు ఖర్చులన్నీ పై వైపున పెట్టాను, చూస్తున్నారు కదా. ఇలా లైనింగ్కి వేసినవి లోపల వైపుకి వేసేటట్టు పెట్టేసుకొని ఈ బ్లౌజ్కి వచ్చేసి హెమ్మింగ్కి ఫస్ట్ అయితే ఒక స్టిచ్ వేస్తున్నాను చూడండి ఇక్కడ. ఇలా ఇంకా మీరు లోతు చూసుకోవాల్సిన పని లేదనమాట. మనం జాయింట్ తీయకుండా అతుకులు వేసాం కాబట్టి ఖచ్చితంగా రెండు కూడా ఫ్రంట్ పార్ట్కి వచ్చేస్తాయి అన్నమాట. మనం లైనింగ్ ఉన్న ఖర్చులు లోపలికి వెళ్ళిపోయేటట్టు పెట్టేసుకోవాలి. మీరు లోడింగ్ అనుకోండి, ఒకవేళ లోడింగ్ అయితే ఇప్పుడు ఈ లైనింగ్ మనం లోపలికి పెట్టిన ప్లేస్లో పై వైపుకి వచ్చేటట్టు పెట్టేస్తే లోడింగ్ చేసినప్పుడు లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో ఒక పావు ఇంచు మందం మడిచి కుట్టేసుకుంటున్నాను చూడండి హెమ్మింగ్ కోసము. ఇలా మొత్తం ఫస్ట్ నుంచి చివరి వరకు. తర్వాత వచ్చేసి మనం ఎంతైతే హెమ్మింగ్ కోసం పెట్టుకున్నామో అది ఒకసారి బ్లౌజ్ తీసుకొని చెక్ చేసుకొని ఎక్స్ట్రాగా వచ్చిన క్లాత్ మొత్తం హెమ్మింగ్కి మడిచేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా నాకు ఒక వన్ ఇంచ్ కంటే కొంచెం తక్కువగా మడిచేస్తే హెమ్మింగ్కి సరిపోతుంది. బ్లౌజ్ హ్యాండ్ హైట్ అనేది కరెక్ట్గా వస్తుంది. నేను ఒకటి పావు ఇంచులు పెట్టుకుంటాను కదా ఖర్చు కోసము, సరిపోతుంది అనమాట. హెమ్మింగ్ కోసం ఒకటి పావు ఇంచులు పెట్టేసుకుంటాను. ఇంకా టూ హ్యాండ్స్కి అలాగే వేసేసి చుట్టూరా ఒక స్టిచ్ వేసేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసేయాలన్నమాట.
ఇలా రెండు వైపులా. బ్లౌజ్ వచ్చేసి చిన్న సైజేనండి, కానీ శారీలో వచ్చిన పీస్ అనేది చాలా తక్కువగా ఉందన్నమాట. అందుకని జాయింట్లు కొంచెం ఎక్కువగానే పడ్డాయి. ఇలా మొత్తం స్టిచ్ వేయాలి. ఇప్పుడు చుట్టూ ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేశాను చూడండి. ఇది ఫ్రంట్ పార్ట్, దీనికి ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట, లోతు తీసిన పార్ట్. ఇప్పుడు షోల్డర్ దగ్గర షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకోవాలి మనం కుట్టు అనేది. ఫ్రంట్ మన వైపు ఉంటే ఫ్రంట్ పార్ట్ మన వైపు వచ్చేటట్టు పెట్టేసుకొని పాదం మందం ఖర్చుతో స్టిచ్ వేసుకుంటూ రావాలి. హ్యాండ్కి మెయిన్ క్లాత్కి జాయింట్ వేసుకుంటూ రావాలన్నమాట. ఇక్కడ కూడా పై క్లాత్ కానీ హ్యాండ్ క్లాత్ కానీ బ్లౌజ్ క్లాత్ కానీ ఏది లాగకూడదు అనమాట. ఇలా ఇంకొక ఇంకొక సైడ్ కూడా వేయాలి. ఇలా వేయగానే ఇంకొక స్టిచ్ వేస్తూ ఉంటారు కదా, అలా వేయకండి. ఇలా మిషన్ కింద నుంచి తీసేసి రెండు ఒకసారి సైడ్ వైపు ఇలా పట్టేసి చూసుకోండి. ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే ఈ కుట్టులో కవర్ చేసుకోవచ్చు, చంక కింద వేసే కుట్టులో. కానీ నేను ఇక్కడ నాకు రెండు సమానంగా వచ్చేసాయి కాబట్టి నేను డబల్ స్టిచ్ వేసేస్తున్నాను ఇక్కడ. ఇప్పుడు చూడండి ఇంకొక సైడ్ సేమ్ అలానే ఇంకొక సైడ్ కూడా వేసేయాలి. షోల్డర్ దగ్గర నుంచి ఇలా మీరు బ్యాక్ సైడ్ ఉంటే బ్యాక్ సైడ్ది, ఫ్రంట్ సైడ్ ఉంటే ఫ్రంట్ సైడ్ది హ్యాండ్ పెట్టేసుకొని వేసేసుకోవాలంటే లోత్ అనేది నాకు ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది ఇప్పుడు వచ్చిందనమాట ఇటు సైడ్. ఇలా మొత్తం చివరి వరకు కుట్టు వేసేసుకొని ఇప్పుడు ఒకసారి సైడ్ వైపున క్లాత్ అనేది చెక్ చేసుకుంటున్నాను అనమాట, ఏమైనా హెచ్చు తగ్గులు వస్తుందా నడుము దగ్గర అని చెప్పేసి. ఏమీ రాలేదండి. నాకేంటంటే నేను హ్యాండ్ వేయకముందు చెక్ చేసుకున్నాను కాబట్టి నాకు రాదు, ఆల్మోస్ట్గా హెచ్చు తగ్గులు రాదనమాట. ఒకవేళ వచ్చినా ఇప్పుడు ఈ డబల్ స్టిచ్ వేసేటప్పుడు ఎటువైపు అయితే ఎక్కువ వచ్చిందో అక్కడ చంక కింద కొంచెం లోపలికి వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి సైడ్ జాయింట్లు. ఇప్పుడు ఉక్స్ పట్టి సైడ్ ఉన్న పట్టి తీసేసుకొని బ్లౌజ్ తీసుకొని ఎక్కడికుందో అక్కడికి మార్కింగ్ పెట్టేయండి. కాజా పట్టి సైడ్ కూడా ఎక్కడికుందో అక్కడికి మార్కింగ్ పెట్టేయండి. నడుము కూడా డబల్ రెండు మర్చేసుకొని సైజ్ బ్లౌజ్ తీసుకొని మార్కింగ్ పెట్టేయండి. నేను రెండు మూడు రకాలుగా వేస్తాను టైట్ కుట్లు అనేది. ఇది ఈజీ మెథడ్. చూడండి ఇలా ఇలా పెట్టేసుకొని ఇప్పుడు హ్యాండ్ తీసేసుకొని ఇలా సమానంగా షోల్డర్కి ఎదురుగా పట్టేసుకొని ఇలా సమానంగా నీట్గా సెట్ చేసేసి చూడండి ఇలా నీట్గా సెట్ చేసుకున్న తర్వాత టైట్ కుట్టు ఎక్కడికుందో ఒక్కసారి చెక్ చేసుకోవాలి. అక్కడికి మార్కింగ్ పెట్టేసి కుట్టు అయితే స్టార్ట్ చేయాలి. చంక టైట్ కుట్టు కూడా మార్కింగ్ పెట్టేసుకోండి.
ఇప్పుడు స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసేసి ఇలా ఇక్కడ ఖర్చు అనేది పై వైపుకు ఉండాలండి. ఈ విధంగా పెట్టేసుకొని చంక టైట్ కుట్టు మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అలాగే నడుము దగ్గర మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అక్కడికి కుట్టు వేసుకుంటూ రావాలి. ఇక్కడ వచ్చేసి నాకు ఉక్సు సైడు నడుము సైడు రెండు సమానంగా ఇలా చూడండి లేవన్నమాట. కొంచెం అటు ఇటుగా ఉన్నప్పుడు ఈ రెండు చూడండి, ఇటు ఒక పావించి తేడా ఉందన్నమాట, అటు వచ్చి పావించి తేడా ఉంది. ఆ రెండుటికి మిడిల్లో వేసేస్తాను, సరిపోతుందన్నమాట. ఫ్రంట్కి బ్యాక్కి సైడ్ కుట్ల వైపు ఇలా సైడ్ కుట్లు అయితే వేసేయాలండి. మూడు వేసేస్తే సరిపోతుందన్నమాట. ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం నీట్గా కట్ చేసేయాలి. సేమ్ ఇదే విధంగా ఇంకొక సైడ్ మనం ఒక హ్యాండ్ వేసాం కదా, అదే హ్యాండ్ పెట్టేసుకొని వేసేయాలి. చంక టైట్ కుట్టు చూసుకోవాలి. నడుం దగ్గర ఆల్రెడీ మార్కింగ్ పెట్టేసాం కాబట్టి స్ట్రేట్గా కుట్టు వేస్తే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? చివరి వరకు చూసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టిచ్చింగ్ వీడియోస్ కూడా అడిగారు కాబట్టి కటింగ్ నిన్న పెట్టాను, మొన్న ఎప్పుడో పెట్టానండి, దాని స్టిచ్చింగ్ ఇది. మీకు నచ్చితే మాత్రం లైక్ చేసి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, చిన్న లైక్ ఇవ్వండి. అలాగే హైప్ అనే ఆప్షన్ వచ్చింది మనకి, ఆ ఆప్షన్ కూడా ఇవ్వండి. వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. నా బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయిపోయింది. చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది అనమాట ఇలా స్టిచ్ చేసుకుంటే. నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నందరికీ మరొకసారి thank you so much.